ఆంధ్ర వాళ్ళు అప్పట్లో అనేది, అబ్బే మీరు మాట్లాడుతుంటే అన్నీ ఉర్దూ అండి, మాది అసలైన తెలుగు. ఒక పిచ్చోడా, అస్సలు అంటే ఉర్దూ, అస్సలు అంటే ఉర్దూ, అది అసలీ. ఏ లేదండి మాది సిసలైన తెలుగు, సిసలంటే ఉర్దూ. మాది నిఖార్సైన తెలుగు, నికాలస్ అంటే ఉర్దూ. మీరు ఎవరు తాలూకా అనేవాళ్ళు, తాలూక్ ఉర్దూ. మీరు ఏ ఇలాఖా, ఇలాఖా ఉర్దూ. కిటికీ ఉర్దూ, చప్పల్ ఉర్దూ. మనం మాట్లాడే భాషలో బోలెడంత ఉర్దూ ఉంది. రోజు మాట్లాడే ఆయన చాలా ముక్తసరిగా మాట్లాడండి. ముఖ్తసర్ ఉర్దూ, దరఖాస్తు పెట్టిన దరఖాస్తు ఉర్దూ, దర్వాజా ఉర్దూ. ఎన్ని పదాలు అసలు మనం రోజు మాట్లాడుతాం, అది ఉర్దూ అని కూడా మనకు తెలియదు, తెలియకుండానే ఉర్దూ ప్రయోగిస్తుంటాం. అప్పుడు నేను ఆంధ్ర వాళ్ళతో అనేది, మీ భాషలో ఉర్దూ ఉన్నదన్న సంగతి మీకు తెలియదు, మీకు తెలియదన్న సంగతి కూడా మీకు తెలియదు. సమస్య ఏంటంటే మీకు తెలియదన్న సంగతి కూడా మీకు తెలియదు, అది సమస్య.